అయితే నేను తెలుసుకున్నాను బైబిల్లో ఏముంది అనేది నేను తెలుసుకున్నాను. మా వాళ్ళు తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
ఓకే.
నేను తెలుసుకున్నాను, మా వాళ్ళు తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. వాళ్ళకి ప్రతిరోజు నేను నెమ్మది నెమ్మదిగా మన యొక్క భారతదేశము, మన యొక్క సంస్కృతి, మన సాంప్రదాయాలు, మనకున్నటువంటి ఉన్నటువంటి విధానాలన్నీ కూడా నేను కొంచెం కొంచెం వాళ్ళకి చెప్తా ఉన్నాను. చూడండి, ఒక సామెత ఉంది, అన్నప్రసన్న రోజునే ఆవకాయ పచ్చడి పెట్టరు కదా. అలాగే ముప్పై ఐదేళ్ళు ఈ యొక్క మార్గంలో లేదా ఈ మతంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకేసారి బయటికి రాలేరు, ఒకేసారి బయటికి రాలేరు.
అవును. అవును.
వాళ్ళని పూర్తిగా హిందుత్వంలోనికి తీసుకువచ్చేటటువంటి ప్రయత్నాలు, ఆలోచనలు నేను కలిగి ఉన్నాను, చేస్తూ ఉన్నాను.
ఓకే. అట్లాగే మీకు రెండు చర్చిలు ఉన్నాయి.